ఫ్రెండ్స్, ఈరోజు ఒక అద్భుతమైన విషయం నేను చెప్తున్నాను. చాలామంది నాకు ఈ విషయంలో చాలాసారి నాకు అడిగారు. అండ్ నేను వాళ్ళకు జనరల్గా ఏం చెప్పానంటే, నేను వీడియో తయారు చేస్తాను అండ్ మీకు డీటెయిల్గానే చెప్తాను. సో వాళ్ళు అడగడం ఏంటంటే, డయాబెటీస్ మనం తగ్గించాలి అండ్ దాంతో రైస్ మనం తింటే ఉండాలి. సో ఈ రెండు జనరల్గా మోడర్న్ మెడిసిన్ ప్రకారం అయితే పాసిబుల్ కాదు. ఈవెన్ మీరు డయాబెటీస్కి కంప్లీట్గా మీరు తగ్గించాలంటే చపాతి, జొన్న రోటీ అండ్ డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ తినమంటారు. అండ్ దాంతో బట్టి మెడిసిన్స్ కూడా వాడమంటారు. ఇది అన్ని generally it is going. But ఇది కాకుంటే కొంతమంది చెప్పడం ఏంటంటే, లైక్ మేము రైస్ కూడా తినాలి, దాంతో మా షుగర్ కూడా తగ్గించాలి, ఎలాంటి సిచ్యువేషన్లో మేము ఏం చేయాలి? Okay, so in fact then I thought of making this video. Very interesting thing ఏంటంటే, there is a rice, okay, so that is called shirataki rice. ఈ shirataki rice generally the production from foreign countries, and now it is uh, in fact uh, they are producing from India also. Okay, but earlier it was not available, it was very costly earlier. Now it has become affordable, so people can um, buy this and they can uh, cure the diabetes by eating this. Okay, so ఈ షిరాటాకి రైస్ దేని నుంచి తయారవుతుందని మనం ఫస్ట్ తెలుసుకోవాలి. పంజాబ్ అని there is a route, ఒక రూట్ ఉంది. ఆ రూట్ పంజాబ్ రూట్ నుంచి ఈ రైస్ మనకు తయారవుతుంది. అండ్ ఈ రైస్ తయారైన తర్వాత they will pack it and రీటైల్లో అమ్ముతున్నారు. ఓకే, సో ఈ రైస్ది న్యూట్రిషనల్ వాల్యూ మనం చూస్తే it's quite different. It is hundred percent better than all other food. So whether you make it rice, లేకపోతే మీరు నార్మల్గా కావాలంటే మీరు ఈవెన్ ఉప్మా తయారు చేయొచ్చు, లేకపోతే మీకు మీరు ఫ్రైడ్ రైస్ చేయొచ్చు, ఏదైనా మీరు తయారు చేసి తినచ్చు. ఓకే, దీనిలో కార్బోహైడ్రేట్ ప్రకారంగా మనం చూస్తే it is very very low and very low అంటే లేనట్టే ఆర్ లెక్క అన్నమాట. సో ఆ టైప్ ఉంటుంది. అండ్ మీరు in case if you think of fiber, fiber is around four to five percent in hundred gram. Okay, in hundred gram four to five percent in the sense it is a good quantity of fiber you are getting. And ఇది మీరు తింటే బ్లడ్ షుగర్ లెవెల్ జనరల్గా స్పైక్ అవుతుంది. So that is the magic in this Shirataki rice. So ఈ టైప్ రైస్ జనరల్ కొంచెం రేట్ కూడా ఎక్కువ ఉంటుంది నార్మల్ రైస్ కంటే. So people who are affordable, so they can buy this rice and they can eat. But I'm sure that you will definitely get good result by eating this rice. Your blood sugar level will come down and uh, uh, definitely it will become normal. Okay. And ఎవరెవరికైనా సరే చాలా ప్రయత్నం చేసి రకరకాల ప్రయత్నం చేసిన తర్వాత కూడా they are means they are fed up with the medicines, they are fed up with the injections, means insulin injections and all. Even in spite of that also their sugar level is not coming down and always it is showing high. Then వాళ్ళ ఇది ఖచ్చితంగా వాళ్ళు తినాలి. తింటే వాళ్ళకు హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకు తగ్గడం అవకాశం. ఓకే, సో దీనిలో మీరు ఎక్కువసేపు కూడా బాయిల్ చేయాల్సిన అవసరం లేదు. నార్మల్ ప్రొసీజర్లు మీరు రైస్ ఎలా తయారు చేస్తారు అదే టైప్ ఇది తయారు చేయాలి. బట్ అక్కడ ఒకటి ఏముంటుందంటే లైక్ మనము సపోజ్ నార్మల్ ప్రొసీజర్ మనం తయారు చేసినప్పుడు రైస్ అయితే నార్మల్ రైస్ అయితే it takes little bit more time, but దీన్ని అంతసేపు ఉండదు. నార్మల్గా మీరు ఓపెన్ గిన్నెలు మీరు వేసేసి మీరు బాయిల్ చేశారంటే కూడా it will take just five minutes. Within five minutes it will become all right and it will become boil. So boil అయిన తర్వాత మీరు తీసేయండి. Okay, just five minutes boil చేయండి, your rice rice will become ready. Okay, so rice ready అయితే then మీరు డెఫినెట్లీ అది దేంతో అయినా మీరు తినొచ్చు. నార్మల్లీ రైస్ ఎంత తింటారు ఆ టైప్. అండ్ ఈ రైస్లో all sort of nutritional value is there and fiber quantity is very high. That is the reason it is generally it will make you healthy. So any diabetic patient, A type diabetes ఉన్నా సరే వాళ్ళ ఇది తినొచ్చు అండ్ వాళ్ళ బ్లడ్ షుగర్ లెవెల్ నార్మలైజ్ అవుతుంది. You can check yourself with glucometer, you will find the difference within two to three days. Okay, so డెఫినెట్గా మీకు బ్లడ్ షుగర్ నార్మలైజ్ అవుతుంది. కాబట్టి మీరు జస్ట్ మీరు ఎన్నో ట్రై చేసి ఉంటావు. సో ఇది జస్ట్ ఇది కూడా ఒక ఐటమ్, ఇది మీరు ట్రై చేయండి, డెఫినెట్లీ మీకు బ్లడ్ షుగర్ లెవెల్ నార్మల్. And దాంతో నా సజెషన్ ఏంటంటే, ఎలాంగ్ విత్ this మీరు తీసుకోవాల్సింది ఏంటంటే డైలీ ఒక చెంచా మెంతులు రాత్రి నానబెట్టేసి పొద్దున తినాలి. And fifteen M L coconut oil daily బేసిస్లో మీరు తాగాలి. ఈ coconut oil original coconut oil అయ్యి. సో ఈ రెండు మాత్రం మీరు చేయండి. మీరు కావాలంటే త్రీ times ఈ రైస్ మీరు తినొచ్చు. తిన్నా సరే కూడా మీకు బ్లడ్ షుగర్ లెవెల్ పెరుగుతుంది. So this much it's enough for today. And దీని గురించి ఎవరికైనా ఏమైనా ప్రశ్న ఉంటే మీరు డెఫినెట్గా కామెంట్ బాక్స్లో మీరు రాయొచ్చు. అండ్ సపోజ్ మీరు నాతో కాంటాక్ట్ అవ్వాలనుకుంటే nine zero one four double zero five double nine ఫోర్కు మీరు కాల్ చేసి నాతో మాట్లాడవచ్చు. ఏమైనా డౌట్స్ ఉంటే నేను డెఫినెట్గా క్లారిఫై చేస్తాను. And if I'm busy in that particular time, then I call you back next. Okay, and if you have not subscribed my video, then please subscribe it, because ఈ టైప్ కొత్త కొత్త ఇన్ఫర్మేషన్స్ ఏమైనా ఉంటే నేను షేర్ చేస్తూ ఉంటాను. అండ్ డైలీ అప్డేట్స్ మీకు చేస్తూ ఉంటాను. సో కంప్లీట్ వీడియో మీరు చూడండి. So you will get the complete information about each and everything. Thank you so much.